సో ఈరోజు కొంతమంది ఆల్రెడీ పని చేసే వాళ్ళే ఉన్నారు మేడం. కొంతమందికి తర్వాత మనం ఫైనాన్షియల్గా ఏదైనా అవసరమైతే లోనింగ్ అట్లా ఇప్పించేసి వీళ్ళు కేవలం స్ట్రింగ్ స్కీమ్ పైన మనం శిక్షణ ఇవ్వడం జరిగింది మేడం. సో దీంట్లో వీళ్ళకి ఏంటంటే మనకి నడుపుకుంటున్నటువంటి వాళ్ళు కూడా కొంత చిన్న చిన్న యూనిట్లు పెట్టుకొని నడుపుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ రావడం జరిగింది. వీళ్ళకందరికీ కూడా 6 రోజులు మన శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది మేడం. వీళ్ళందరూ కూడా వాళ్ళు యాక్చువల్లీ మహిళా సంఘాల ద్వారా మహిళలకు ఇవ్వాలి. వారి యొక్క భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు
కొంచెం ఇల్లు పెద్దగా కూడా కట్టుకుంటున్నారు.
అవును మేడం. సబ్సిడీ ఒకరొకరు సొమ్మత మేడం. ఎవరికి ఎంత సొమ్మత బట్టి వాళ్ళు సార్ వాళ్ళు అడిగితే రాసి.
మామూలుగా యూనిట్స్ ఇప్పుడు ఎట్లా ఉంటాయి వీళ్ళవి? ఇప్పుడు ఈ ట్రైనింగ్ ఏమైనా ఉపయోగకరంగా ఉందా?
ఉంది మేడం.
ఉపయోగమా? ఎట్లా మీరు ఆల్రెడీ చేసే పనే కదా, మీకు మళ్ళీ కొత్తగా ట్రైనింగ్ ఏం అవసరం?
నేను మేడం కొంచెం టెక్నికల్గా నేర్చుకున్నా మేడం. కొంచెం టెక్నికల్గా నేర్చుకున్నా.
చేస్తున్నారా ఇప్పుడు?
చేస్తున్నా.
అదే పని మీద ఉన్నారు.
మెటీరియల్ ఉన్న చోట పోయి పనిచేసినారు. అందరు గ్రూప్ ఫోటోకి లేసిరండి.
Sir, sir.
Okay.
Sir, sir, sir. Sir, sir.